పోటీ పెడితే ఎందుకు బీసీ క్యాండిడేట్ గెలిపించలేకపోయినారు?
బీసీ క్యాండిడేటు క్యామా మల్లేష్ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజులలో ఏదైతే అగ్రవర్ణాలు ఇండిపెండెంట్గా నిలబడి మా కాంగ్రెస్ వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ ఇండిపెండెంట్గా నిలబడ్డందుకు మల్లేష్ గారు ఓడిపోవడం జరిగింది.
మీరు సహకరించారా ఆనాడు?
అది కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందండి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళని ఏదైతే టికెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నిలబడితే మరి ఈ రోజు వరకు కూడా వాళ్ళని వల్కరియ్యారు. వా ఎందుకు ఇప్పుడు అదే ఓబీసీ వాడు ఎవడన్నా నిలబడితే వాడిని సస్పెండ్ చేసి యాగం చేసి వాడిని ఎక్కడికో పంపుతారు. మరి వాళ్ళని ఎందుకు పంపరు కాంగ్రెస్ పార్టీ? ఎక్కడ ఎక్కడ దానికి ఏమి అర్థం పడతాము?